గోదావరిఖని భాస్కర్ రావు భవన్లో గురువారం CPI నగర సమితి ఆధ్వర్యంలో జరిగిన విద్యుత్ అమరవీరుల సంస్మరణ సభలో CPI రాష్ట్ర సమితి సభ్యులు గోసిక మోహన్, గౌతమ్ గోవర్ధన్లు ముఖ్య అతిథులుగా పాల్గొని ముందుగా అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ ప్రపంచ బ్యాంక్ ఆర్థిక విధానాలను అవలంబించొద్దని, కరెంటు ఛార్జీలను పెంచొద్దని, రెండు వేల సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వామపక్ష పార్టీలు చేసిన మహత్తర పోరాటం వల్ల నేడు కరెంటు ఛార్జీలు ఇంకా సామాన్యులకు అందుబాటులో ఉండటానికి కారణమని అన్నారు. ఈ పోరాటంలో అమరులైన రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డిల త్యాగం వృధా కాలేదని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రైతులు వ్యవసాయం చేసుకోవడానికి కరెంటు లేకపోవడం, కరెంటు ఛార్జీలు పెంచడానికి ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రయత్నం చేస్తే నాడు కమ్యూనిస్టు పార్టీలతో పాటు తొమ్మిది వామపక్ష పార్టీలు ఇచ్చిన పిలుపు మేరకు చలో అసెంబ్లీ కార్యక్రమానికి హైదరాబాద్ కు వేలాది మంది ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు, రైతులు వస్తే దానిని తట్టుకోలేని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిరసనకారులపై గుర్రాలతో తొక్కించి పోలీసులతో కాల్పులు జరిపించాడని, ఆ కాల్పులు రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామిలు మరణించడం చాలా బాధాకరమని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు వారి అమరత్వాన్ని గుర్తించి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో CPI జిల్లా కార్యవర్గ సభ్యులు తాళ్లపల్లి మల్లయ్య, మార్కాపురి సూర్య, మడికొండ ఓదమ్మ, జిల్లా కౌన్సిల్ సభ్యులు కామ్రేడ్ తోడుపు నూరి రమేష్ కుమార్, ఆసాల రామ, రేణుకుంట్ల ప్రీతం, నాయకులు అసల నవీన్, కల్వల జగన్, సుందర్ రాజ్, రాజేశ్వరరావు, నూకల మొండి మంజుల తదితరులు పాల్గొన్నారు.
అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను. అన్నా పునీంద్ర అన్నా. ఏం కాదు, ఏమైంది? నవీన్, మనం దిగుదాం నారాజు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం నాయకత్వంలో రాష్ట్ర వ్యాపితంగా కనివిని ఎరగనటువంటి విధంగా విద్యుత్ ఛార్జీలను పెంచడం అనేది జరిగింది. ఆ విద్యుత్ ఛార్జీలు సామాన్య ప్రజల నుంచి మధ్యతరగతి వరకు ఎవరు కూడా భరించలేనటువంటి విధంగా ఉండడం మూలంగా ఆనాడు భారత కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో తొమ్మిది వామపక్షాలతో పాటు ఆనాడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ కూడా ఈ యొక్క పోరాటంలో పాల్గొనడం జరిగింది. ఈ విద్యుత్తు పోరాటంలో రాష్ట్ర వ్యాపితంగా అనేకమైనటువంటి పోరాటాలు, నిరాహార దీక్షలు, ధర్నాలు చేపట్టడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా నరహంతక చంద్రబాబు నాయుడు ఏం మాత్రం కూడా తగ్గకుండా ఆ పోరాటాలకు మరి అణచివేసేటువంటి ప్రయత్నం చేయడం అనేది జరిగింది. ఆ ఆనాటి వామపక్షాల ఆధ్వర్యం లోపల కూర్చొని మా యొక్క సమస్య పరిష్కరించాలంటే, ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గాలంటే మరి మనం ఉమ్మడిగా విద్యుత్తు పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉన్నదని వాళ్ళు ఏదైతే పోరాటం ఇది బంద్ పిలిపించి రాష్ట్ర పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఆ రోజు రెండు వేలు రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున ఆ పిలుపు ఇవ్వడం మూలంగా జరిగింది. ఆ రోజు బషీర్బాగ్ సాక్షిగా అనేకమైనటువంటి పోరాటాలు అందరూ కూడా అక్కడ చేరుకొని చేయడం జరిగింది. ఆ పోరాటాన్ని అణచివేయడం కోసం ఆ రోజు గుర్రపు డెక్కలతోటి తొక్కియడమే కాకుండా బాష్పవాయువు ఉపయోగించడం అనేది జరిగింది. అప్పటికి కూడా వీరోచితమైనటువంటి పోరాటం చేస్తున్నటువంటి కామ్రేడ్ల మీద మరి విచక్షణ రహితంగా కాల్పులు జరపడం అనేది జరిగింది. ఆ కాల్పుల్లో అనేక మంది గాయాలు కావడం అనేది జరిగింది. అదేవిధంగా ముగ్గురు అమరులు కావడం అనేది జరిగింది. రామకృష్ణ, అదేవిధంగా బాలస్వామి, అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు కూడా అక్కడక్కడే అమరులు కావడం అనేది జరిగింది. వారి యొక్క స్ఫూర్తిగా మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు యొక్క నిరంకుశ విధానానికి వ్యతిరేకంగా ఆ పోరాటం స్ఫూర్తిగా ఈ రోజు వరకు కూడా నిలబడ్డది. ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘకాలం అవుతున్నప్పటికీ ఆ అమరవీరుల యొక్క రక్తము అర్పణతోటి ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున ఈ యొక్క పోరాటాన్ని, సంస్కరణ దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వామపక్షాల ఆధ్వర్యంలో, ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం అనేది జరిగింది. ఆ యొక్క నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఎన్నికల్లో మరి తెలుగుదేశంను మట్టి కరిచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఏ పార్టీలైనా ఏ ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రజా సమస్యల సాధన కోసం నిరంతరం పోరాటం చేసేటువంటి వామపక్షాలు, భారత కమ్యూనిస్టు పార్టీ ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్ర ప్రజల సంక్షేమం కొరకు పోరాటం చేయడం అనేది జరుగుతుంది. కనుక ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక నిర్ణయాలు.